రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744.
ఈ సంవత్సరం 18వ సంవత్సరం ఇక్కడ మనం నిప్పులగుండం జరుపుకున్నాం. 18 సంవత్సరాలు అనుకోకుండా ఇది మనకు అవకాశం ఇచ్చింది అమ్మవారు. 18వ సంవత్సరం 18 మెట్లు, అలాగే నవ మెట్లు 9 మెట్లు అమ్మవారిని ఎక్కినట్టుగా మనం భావం చేసి అష్టాదశ శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో ఆ 18 మంది అమ్మవార్లు కూడా మన చెంత ఉన్నట్టుగా భావం చేసి చక్కగా ఈ నిప్పులగుండ కార్యక్రమాన్ని 18వ సంవత్సరం ఇక్కడ విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాం. జై పరాశక్తి, జై జై పరాశక్తి. భద్రాచల పుణ్యక్షేత్రంలో రామాలయానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ దుర్గా గాయత్రి సర్వదేవత సన్నిధానం సుమారుగా 25 సంవత్సరాల క్రితం ఇక్కడ మనం స్థాపించుకున్నాము. అంతేకాకుండా అన్నపూర్ణ మఠం పేరిట సుమారుగా 100 సంవత్సరాల చరిత్ర గల పీఠం ఇది. ఈ యొక్క పీఠంలో ప్రతినిత్యం కూడా దుర్గా భవాని, అలాగే గాయత్రి మాత, మహాలక్ష్మి మాత, జ్ఞాన సరస్వతి, అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క స్వాములందరికీ కూడా ప్రతినిత్యం కూడా మన పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకుంటూ ఉంటాము. అలాగే గత 16 సంవత్సరాల క్రితం నుండి, అంటే సుమారుగా 25 ఏళ్ల క్రితం ఈ యొక్క నిప్పుగుండ కార్యక్రమం ఆశీర్భవాని యొక్క సహకారంతో ఆయన గురుత్వంలో ఇక్కడ ఈ యొక్క నిప్పులగుండ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే 25 సంవత్సరాల నుండి కూడా సుమారుగా 16 సంవత్సరాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాం. అలాగే మధ్యలో కొంతకాలం దుర్గా భవాని యొక్క సన్నిధానంలో చేద్దామని చెప్పి భక్తులందరూ కూడా సంకల్పించి అక్కడ మనం సుమారుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేసుకున్నాం. ఆ తదుపరి మళ్ళా భవానీ స్వామి యొక్క సహకారంతో, ముఖ్యంగా ఆశీర్ భవానీ యొక్క సంకల్పంతో ఈ రోజున ఇక్కడ మనం నిప్పులగుండ కార్యక్రమం, పడిపూజా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అనేక మంది, వందలాది మంది భవానీ భక్తులు, రామస్వాములు, అయ్యప్ప స్వాములు, అలాగే శివస్వాములు, దీక్షాపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి, కన్యాస్వాములు కూడా వచ్చి ఈ యొక్క దుర్గా భవాని నిప్పులగుండ కార్యక్రమంలో వాళ్ళందరూ కూడా పాల్గొని నిప్పులగుండాన్ని తొక్కారు. అమ్మవారి అనుగ్రహం వల్ల ఎవరికీ కూడా ఏమీ కాకుండా అమ్మవారు శాంతించి మంచు కొండ మీద నడిచినట్టుగా నిప్పులగుండలో నడిచారు భక్తులందరూ కూడా. ఇదంతా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనం మనం భావించాలి. కాబట్టి ఎవరికి కూడా ఏమీ అవ్వకూడదు, అందరూ కూడా మంచిగా ఉండాలి అని చెప్పి మనం ప్రతినిత్యం కూడా కోరుకుంటూ ఉంటాం. దాన్ని అనుసరించి ఇక్కడ ఈ యొక్క దుర్గా శక్తిపీఠం ఇది. ఈ దుర్గా మహాశక్తిపీఠంలో మీరందరూ కూడా వచ్చి పునీతులయ్యారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాము. తద్వారా దేశ శాంతి, గ్రామ శాంతి, విశ్వశాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. గోవుల్ని పూజించండి, గోవుల్ని రక్షించండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. లోకా సమస్త.
ఆనందస్వరూపుడు, అనంతలీలా విలాసుడు, పార్వతీనాథుడు, కార్తికేయ గణనాథుల జనకుడు, మహేశ్వరుడు, ఆదిదేవుడైన భోళాశంకరుని మహిమ అప్రతిహతము, నిరుపమానము. మహాదేవుని అనేక అవతారాల్లో ద్వాదశ జ్యోతిర్లింగావతారములు అత్యంత శ్రేష్టములైనవి. ఈ 12 జ్యోతిర్లింగములు దర్శనాన కేవలం స్పర్శామాత్రాన భక్తులకు పరిపూర్ణ ఆనందానుభూతి కలుగుతుంది.
మహోన్నతమైన సముద్రుడు నిరంతరం ఎవరి పాదాలనైతే ప్రక్షాళన చేస్తూ ధన్యుడయ్యాడో ఆ భూతనాథుడు పరంధాముడు అయిన సోమనాథేశ్వరుని ఆలయం కాటియావాళ్లోని పుణ్యధామమైన ప్రభాసతీర్థంలో విరాజిల్లుతున్నది. పూర్వకాలంలో ప్రభాసపట్నంగా వెలసిల్లిన ఈ క్షేత్రం ప్రస్తుతం వెరావడ్గా మారింది. ఇక్కడకు చేరే మార్గం అహ్మదాబాద్ నుంచి రాజ్కోట్కు వెళ్లే మార్గంలో వెరావడ్ ఉంటుంది.
ఈ వేదభూమిపై వెలసిన శివలింగాలు ఎన్నో ఉన్నా వాటిలో ప్రధానమైనవి 12 మాత్రమే. వాటినే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. సోమనాథునికి ఇక్కడ కొత్తగా నిర్మించిన మందిరం ఉంది. ఈ శిఖరమందు కేసరి ధ్వజం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంటుంది. భారతదేశం నలుమూలల నుండి వచ్చే తీర్థయాత్రికులు సముద్ర స్నానం ఆచరించి ఆ సోమేశ్వరుని దర్శనార్థం మందిరంలో ప్రవేశిస్తారు. ఈ దేవాలయంలోని శిల్ప సంపద, దేవాలయంపై మలచిన తీరు అద్వితీయం, అమోఘం. ఇతిహాసాలలో భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనలకు ఈ సోమనాథుడు సాక్షీభూతుడై నిలుస్తాడని ఉంది. స్వయంభువై ఈశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాల రూపంలో ఉన్న ప్రదేశాల మహిమలు అనంతమైనవి. శంకరుడు నిత్య శుభంకరుడు. ఈ శివాలయాలను దర్శించుకునే భాగ్యం కలిగిన మానవుల జీవితాలు పునీతమై జీవన్ముక్తిని పొంది ఆ స్వామి సన్నిధిని చేరుకోవడం జరుగుతుంది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు భారతావనిలో సాగర తీరాన 2, నదీ తీరాల దగ్గర 3, పర్వత శిఖరాలపై 4 మరియు మైదాన ప్రాంతాలలో గ్రామాలకు దగ్గరగా 3 వెలసి భక్తుల మనోభీష్టాలను తీర్చుతూ అలరారుతున్నాయి. ఋగ్వేదంలో చెప్పబడినట్లుగా ఎత్ర గంగేచ యమున ఎత్ర ప్రాచీ సరస్వతి ఎత్ర సోమేశ్వరదేవం తత్ర మాం అమృతం కృతి ఇంద్రాయ ఇంద్రో పరిశ్రవ. ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం ఆది జ్యోతిర్లింగంగా భావింపబడుతోంది. సోముడు అంటే చంద్రుడు, నాథుడు అంటే రక్షకుడు. చంద్రుణ్ణి సంరక్షించినవాడు కనుక ఆ పరమేశ్వరుడు సోమనాథేశ్వరుడుగా విలసిల్లాడు. స్కాంద పురాణంలోని ప్రభాసఖండంలో దీని కథ ఉంది. దక్ష ప్రజాపతికి 27 కుమార్తెలు. అశ్విని మొదలు రేవతి వరకు గల వీరు అందగాడైన చంద్రుణ్ణి ఏరికోరి వివాహం చేసుకుంటారు. కాని చంద్రుడు వారందరిలోకి చక్కని చుక్క అయిన రోహిణి యందు మాత్రం విపరీతమైన అనురాగం వాంఛారతుడై మిగతా వారిని నిర్లక్ష్యం చేస్తాడు. ఈ అవమానాన్ని సహించలేక మిగతావారు తండ్రికి ఈ వృత్తాంతం చెబుతారు. దక్షుడు ఆగ్రహించి చంద్రుని వద్దకు వెళ్ళి, చంద్ర, నా కుమార్తెలంతా నిన్ను మనసారా ప్రేమిస్తున్నారు. అయినా నీవు పక్షపాతంగా వ్యవహరించి ఒక్క రోహిణి అందే అనురాగాసక్తుడివై ఉన్నావు. ఇది సరికాదు, ఆలోచించు అన్నా కూడా వినకపోవటంతో కోపంతో నీవు క్షయగ్రస్తువైపో అని శపిస్తాడు.
తక్షణమే నెలరాజుకి క్షయ సంక్రమించింది. క్షయపీడితుడైన చంద్రుని కళలు క్షీణించిపోతూ ఉంటాయి. భయపడిపోయిన చంద్రుడు దేవాదులతో కూడి బ్రహ్మనాశ్రయిస్తాడు. అప్పుడు శాప నివారణకు బ్రహ్మ, చంద్ర, నీవు భూలోకంలోని ప్రభాస తీర్థంలో మహామృత్యుంజయ మంత్రంతో ఆ పరమేశ్వరుని ప్రార్థించు అని చెబుతాడు. చంద్రుడు అలాగే భూలోకం వచ్చి మృత్యుంజయ మహామంత్రంతో జపిస్తూ ఘోర తపస్సు చేస్తాడు. అతని తపమునకు మెచ్చిన ఈశ్వరుడు ప్రత్యక్షమై, చంద్ర, దక్షశాపం అనుభవించక తప్పదు. అయినా నీ భక్తికి మెచ్చి వరమిస్తున్నాను. 15 రోజుల పాటు దినదినానికి క్షీణించిన నీ కళలు తరువాత 15 రోజుల పాటు దినదిన ప్రవర్ధమానమై వెలుగుతాయి అంటూ వరమిచ్చాడు. ఆ సందర్భంగా ఈశ్వర దర్శనార్థం అక్కడకు చేరిన బ్రహ్మాది దేవతల కోరికపై పరమశివుడు ఆ ప్రభాస తీర్థంలో జ్యోతిర్లింగ రూపుడై నిలిచాడు. భక్తులు పరమేశ్వరునికి అభిషేకాలు పంచామృతాలైన పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, చక్కెరలతో చేస్తూ సేవిస్తారు. విప్రులు వేద మంత్రాలతో ఓం నమః శంభవాయ చ శివాయ చ శివతరాయ చ నమః తన్మే మనః శివ సంకల్పమస్తు అంటూ శైవారాధన చేస్తారు. మంగళకరుడైన ఆ శుభంకరుణ్ణి మనసా వాచ శిరస్సు వంచి నమస్కరిస్తున్నానంటూ ప్రార్థిస్తారు.
జాబిలిపైనే జాలే కలిగి దర్శనమిచ్చెను శంకరుడు.
దర్శనమిచ్చెను శంకరుడు.
అమృత కిరణుని ఆర్తే తీర్చగా.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, TSS TV news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T6 TV news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా వాట్సాప్ నెంబర్ 9160044744.